హాయ్, మీ అందరికీ ఈరోజు ఓరుగల్లు కోట చూపించబోతున్నాను. So first of all welcome to life skills by Ragachandrika. And కోట చూపించే ముందు ఎవరైతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ ఈ రోడ్లోని ఇప్పుడు మీకు ఈ జంక్షన్ ఏదైతే చూపిస్తున్నానో ఈ జంక్షన్ నుంచి రైట్కి వెళ్తే ఖమ్మం వస్తుందండి. అయితే ఈ జంక్షన్ నుంచి లెఫ్ట్కి వెళ్తే ఇది గణపతి దేవ మార్గ్ అనమాట. ఈ గణపతి దేవ మార్గ్లో నుంచి మనం వెళ్తున్నాము. అండ్ మనం వెళ్ళబోయేది ఓరుగల్లు కోటను చూడడానికి వెళ్తున్నాము. ఓరుగల్లు కోటలోని కాకతీయ శిల్పకళా సంపద ఎంతో ఉంది. అందులో ధ్వంసం చేయబడినవి చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ దారంట వెళ్తూ ఉంటే మనకి కోట గోడలు కనిపిస్తాయి ఫస్ట్. సో అది మనం చూద్దాము. ఇలా ఎత్తైన కోట గోడలు మనకి స్వాగతం పలికాయి కదా. సో ఇలా వెళ్తూ ఉంటే లోపలంతా కూడాను చాలా వరకు కాలనీస్ డెవలప్ అయిపోయాయండి. చాలా మంది అక్కడ ఏమంటారు జనావాసాలు ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే ఇంకొక లెవెల్ ఆఫ్ కోట గోడలు అనమాట. ఇవి కూడాను దాటుకుని లోపలికి వెళ్ళిన తర్వాత ఈ Warangal ఫోర్ట్ యొక్క రిమైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఒక ఓపెన్ గ్రౌండ్లో పొందుపరిచి ఉంచారనమాట. సో వాటిని మనం చూడడానికి వెళ్తున్నాము. సో ఇలా ఈ కోట గోడలన్నింటినీ క్రాస్ చేసిన తర్వాత మనం ఆ గార్డెన్కి వెళ్తాం. దాన్ని రాక్ గార్డెన్ అంటుంటారు. అన్ని సంవత్సరాలు, అన్ని వందల సంవత్సరాల క్రితం శిల్పకళని నేను కరెక్ట్గా వర్ణించగలను లేదో నాకు తెలియదండి. బట్ చూపించడానికి అయితే మాత్రం డెఫినెట్గా ప్రయత్నిస్తాను. ఏమైనా తప్పులుంటే మాత్రం దయచేసి క్షమించండి. ఇదైతే కాకతీయ కళాతోరణం అండి. నేను దాన్ని లాస్ట్లో మళ్ళీ దగ్గర నుండి చూపించాను. వీడియోస్ మొత్తం చూడండి. ఇదైతే వేరే పిల్లరు. దీనిని దగ్గర నుంచి చూస్తే మనకి ఆ సన్నటి చెక్కుడు ఎంత బాగా చెక్కారు చూసారా. సో అప్పట్లోని చేత్తో ఇంత అందంగా చెక్కారంటే, ఇంత అందంగా మలిచారంటే ఒక్కొక్క రాతిని నిజంగా అప్రిషియేట్ చేయాలి, వాళ్ళకి జోహార్లు చెప్పాలి. ఇప్పట్లో అయితే అంత మెషిన్తో జరిగిపోతుంది, బట్ అప్పట్లో చేత్తోని ఇది ఆల్మోస్ట్ 12th century టైంలోది. ఆ టైంలో ఆ కాలంలో ఎంత చక్కగా ఈ రాళ్ళనన్నింటినీ ఎంత అందమైన శిల్పాలుగా మలిచారు కదా. సో ఇక్కడైతే మనకి విఘ్నేశ్వరుడు దర్శనం ఇస్తున్నాడు. సో ఇక్కడ వాళ్ళు మేబీ పూజించిన ప్లేసెస్ అయి ఉండొచ్చు ఇవన్నీ కూడాను. సో ఇందులో చాలా వరకు గణపతి దేవుడు చెక్కించినవి, అలాగే రుద్రమదేవి చెక్కించినవి, ప్రతాపరుద్రుడు చెక్కించినవి, ఇలా రకరకాలుగా శిల్పాలు అయితే ఉన్నాయి. స్తంభాలు కానీ లేదంటే రకరకాల శిల్పాలు కానీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే గార్డెన్లో అంతా కూడాను అక్కడక్కడ పూల మొక్కలతో కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది గార్డెన్. సో పిల్లలకి కూడాను హిస్టరీ గురించి తెలుసుకోవడానికి అట్ the same time చాలా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో డెఫినెట్గా Warangal విజిట్ చేసినప్పుడు మాత్రం Warangal ఫోర్ట్ని తప్పకుండా విజిట్ చేయాలి, 1000 పిల్లర్ టెంపుల్తో పాటు. సో నేను ఒకరోజు 1000 పిల్లర్ టెంపుల్ని కూడా చూపిస్తాను. సో ఇక్కడైతే ఏదో ఒక శిల్పం, దీన్ని పూర్తిగా అఫ్కోర్స్ ఆ తర్వాత వచ్చిన రాజులు చాలామంది ఈ శిల్పకళని చాలా వరకు ధ్వంసం చేయడానికి ట్రై చేశారు. అయితే మనం కాపాడుకున్న శిల్ప సంపద ఇదనమాట. ఇక్కడైతే మనం శివలింగాన్ని చూడొచ్చు. అండ్ చుట్టూరా ఒక 4 పిల్లర్స్ కూడా కనిపిస్తున్నాయి మనకి. సో ఇలా ఉందన్నమాట ఇక్కడ ఈ గార్డెన్ అనేది. ఇది చూసారా, ఏదో సింహాసనంలా ఉంది యాక్చువల్గాను. సో చాలా చక్కగా ఎంత స్మూత్గా అయిపోయింది అనమాట రాయి, ఒక సింహాసనం లాగా ఉంది. సో ఇక్కడ కూడా మా అబ్బాయి చాలాసార్లు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఫొటోస్ తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడైతే మా వాడు నాతో పాటు వాడు కూడా వీడియో తీస్తానని చెప్పి చాలా బతిమలాడుకొని నా దగ్గర నుంచి ఫోన్ తీసుకున్నాడు. అయితే ఇదిగో చూసారు కదా, ఈ సింహాసనం మీద వాడిని కూడా కూర్చోబెట్టి మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అయితే ఇక్కడ మనకి నందీశ్వరుడు ఉన్నాడండి. ఇందాక శివలింగం చూపించాను కదా, శివుడు ఎదురుగానే నంది అన్నమాట. మనం జనరల్గా బసవన్నకి ఎలా అయితే అలంకరిస్తామో ఆ అలంకరణలన్నీ కూడాను ఈ ఒక్క నందీశ్వరుడి శిల్పంలో చక్కగా ఎంతో అందంగా ప్రస్ఫుటింప చేసేలా చెక్కారనమాట. చూడండి ఎంత సన్నటి చెక్కుడు ఇది, ఎంత బాగా చెక్కారో. గంటలేంటి ఆయనకి జనరల్గా మనం బసవన్న మీద వేసే క్లాత్ అవన్నీ కూడాను చాలా అందంగా కనిపించేలాగా చెక్కారు.
ఇక్కడ చాలా శిల్ప సంపదని ధ్వంసం చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుందండి. మేబీ కాకతీయుల కాలం అంటే ఆఖరి రాజు ప్రతాపరుద్రుడు, ఆ తర్వాత ఎవరైతే కాంకర్ చేసుకున్నారో కాంకర్ చేసుకునేటప్పుడు నాకు తెలిసినంత వరకు చాలా మంది ఈ శిల్పాలని ధ్వంసం చేసేసారు. ఇక్కడైతే వివిధ నాట్య రూపాలు, దాని తర్వాత గణపతి, ఇంకా ఇక్కడైతే ఏనుగులు ఉన్నాయి చూసారా. ఏనుగులకి ఒక్కదానికి కూడా సరిగ్గా తొండము కాలో ఏదో ఒకటి పర్టికులర్గా ధ్వంసం చేసినట్టు కనిపిస్తోంది మనకి. సో దీంతో పాటుగా ఈ పైన సింహాలు, ఇంకా తర్వాత ఇంకా పైన నెమళ్ళు కూడా ఉన్నాయి. అయితే ఈ నెమళ్ళకి తలలు ధ్వంసం చేసి ఉన్నాయి. సో ఇలా రాను రాను కాలాంతరాల్లో వచ్చిన రాజుల వల్లనో లేకపోతే వివిధ డిజాస్టర్స్ వల్లనో ఇవి చాలా వరకు ఏంటంటే ధ్వంసం అయిపోయాయి, ధ్వంసం చేయబడ్డాయి అన్నమాట. అవి చూస్తే మాత్రం చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే అద్భుతమైన ఇలాంటి శిల్పాలను మనం ఈ కాలంలో అయితే తయారు చేయడం ఆల్మోస్ట్ అసాధ్యం. సో ఇది ఇక్కడ ఒక ఏనుగు ఇక్కడ తొండం కొట్టేశారు. సో ఇలా అన్నమాట. అయితే మిగిలిన ఉన్న వాటిని మేము అంటే మన ప్రస్తుతం ప్రభుత్వాలు కానివ్వండి, మన ప్రజలు కానివ్వండి, ఇలా పొందుపరుచుకున్నారని చెప్పాలి. సో ఇక్కడ నుంచి మిగిలిన పార్క్ కూడా చూద్దాం. అన్నిటికన్నా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు, అంటే మిగిలినవి అన్ఇంపార్టెంట్ అని కాదు, చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన కళాతోరణం అండి. ఇది కాకతీయ కళాతోరణం అంటారు. అయితే ఇది శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవాలయంకి ద్వారం అని చెప్తూ ఉంటారు. అయితే ఈ కళాతోరణం ఏదైతే ఉందో కాకతీయ కళాతోరణం అంటాము. ఈ కళాతోరణం ఏదైతే ఉందో ఇది ఈ గార్డెన్లో నాలుగు వైపులా నాలుగు ఉంటాయి. సో దీన్ని మన తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో కూడా ఒకటి ఈ కాకతీయ కళాతోరణం చాలా ముఖ్యమైనదిగా, అంటే కాకతీయాస్ అనగానే మనకి ఈ కళాతోరణం అనేది ఫస్ట్ గుర్తొస్తుంది.
ఇది కాకతీయులు నిత్యం పూజలు చేసుకునే స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవాలయం అండి. ఇక్కడ స్వయంభూగా వెలిసాడు శివుడు. అయితే ఈ టెంపుల్ ఏంటంటే కోటకి అంటే సిటీకి, వాళ్ళ కాకతీయ సిటీకి మధ్యలో ఉందని చెప్పుకోవచ్చు. ఇది మనం రాక్ గార్డెన్ ఇంతవరకు చూసాం కదా, దాని ఎదురుగా చిల్డ్రన్స్ పార్క్ అనమాట. ఇక్కడ మా అబ్బాయి ఎప్పుడు కూడాను బాతులకి అన్నం తినిపిస్తాడు. అంటే వాడి వాడి భాషలో అన్నం తినిపించడం, వాటికి ఫుడ్ తినిపిస్తూ ఉంటాడు అనమాట. ఈ లేక్లో యాక్చువల్గా మేము ఎప్పుడు బోటింగ్ చేసేవాళ్ళము. ఈసారి లేక్ చాలా అంటే బాగా వాటర్ ఉన్నట్టుంది, వాటర్ బాగా పైకి వచ్చేసింది, తెలిసిపోతుంది మాకు బాగా ఎక్కువ వాటర్ ఉందని. ఇదండి ఇవాళ వీడియో, Kakatiya Silpakala Vaibhavam. కొంతవరకే చూపించాను, అంతా చూపించలేదు, ఇంకా చాలా ఉంది Warangal లో. సో మా ఓరుగల్లుని, Warangal ని డెఫినెట్గా విజిట్ చేస్తారు, విజిట్ చేసి ఇవన్నీ కూడా చూస్తారు అని నేను ఆశిస్తున్నాను. అండ్ ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe to Life Skills by Ragachandrika. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.